Hi friends, welcome to Karimnagar crazy boy channel. ఏంటండి బయటికి ఎటో వెళ్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, మా పిల్లల్ని తీసుకుని టెంపుల్కి వెళ్తున్నా, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్ మీకు కూడా చూపిస్తా. నేను కూడా వెళ్ళడం ఫస్ట్ టైం. మా పిల్లల్ని మా భార్యని తీసుకొని పోతున్నా టెంపుల్ కాడికి. సండే సండే హోటల్ తీయను ఫ్రెండ్స్, ప్రతి సండే ఫ్యామిలీని ఎక్కడికైనా బయటకు తీసుకెళ్తా. కానీ ఈ సండే మాత్రం ఒక టెంపుల్ దగ్గరికి వెళ్దామని అనుకున్నాను ఫ్రెండ్స్. ఆడికి టెంపుల్ కాడ తీసుకుపోతున్నా. పిల్లలు ఊరికే బయటికి వెళ్దాం పాప, బయటికి వెళ్దాం పాప ఊరికే అంటారు, ఎటు టెంపుల్ కానీ ఎటన్నా వెళ్దామని. కానీ ఈసారి మాత్రం నేను మంచి టెంపుల్ తీసుకుపోతాను ఫ్రెండ్స్. అది ఇస్తా, మీకు చూపిస్తా. చాలా అంటే చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్ టెంపుల్ కాడ లొకేషన్ కానీ. ఆ టెంపుల్ ఎండలో జర్నీ మాత్రం మామూలుగా లేదు భయ్యా, టూ మచ్ జర్నీ. దగ్గరనే కానీ ఎండ మాత్రం ఘోరంగా ఉంది బయట. నేను ఏమో అనుకున్నా, హోటల్ దగ్గర ఒక్కటే కాడ ఉంటా కదా చెట్టు కింద, నాకు ఎండ ఏం ఏర్పడతలేదు. కానీ ఇప్పుడు బైక్ మీద ఇవ్వాలని జర్నీ చేస్తే మామూలు చుక్కలు కాదు భయ్యా నాయనో. అది ఏం టాస్క్, టాస్క్ అంటే టాస్క్ కాదు. ఎండ మాత్రం విపత్సంగా కొడుతుంది బయట. నేను ఒక్కటే కాడ ఉంటా కదా, చెట్టు కింద ఒక్కటే కాడ ఉంటా కాబట్టి నాకు ఎండ, అందరూ అంటారు ఎండ బాగుంది బాగుంది అంటే, ఎండ మామూలుగా ఉంది కానీ చెట్టు కింద నేను అనుకుంటా. ఇలా బయట జర్నీ చేస్తే నాకు తెలిసింది ఎండ ఎట్లుంది అనేది. వామ్మో. కనబడుతున్న గుట్ట పైనే అండి ఆ టెంపుల్, అది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అదే గుట్ట పైన స్వామివారు వెలిచారు. ఇట్లా ఫ్యామిలీతో బయటకు వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఫ్యామిలీతో వెళ్ళడం ఇష్టమా, ఫ్రెండ్స్తో వెళ్ళడం ఇష్టమా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఫ్యామిలీతో వెళ్ళడమే ఇష్టం ఫ్రెండ్స్. గుట్ట పైనుంచి వెళ్ళి వ్యూ చూస్తే చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి చెట్లు కానీ అవి కానీ మా పిల్లలు మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. వ్యూ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ గుట్ట పైకి వెళ్ళి చూస్తుంటే మా పాప మా బాబు మస్తు ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. మొత్తానికైతే మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇదిగోనండి టెంపుల్, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. బయటికి వెళ్ళి టెంపుల్ చూస్తే మీరు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది టెంపుల్, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇప్పుడే గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. మా పిల్లలు ఆ టెంపుల్లోకి రాగానే ఎంత సైలెంట్గా ఉన్నారంటే, ఎక్కడికి వెళ్ళినా అల్లరి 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 వేస్తారు. గుడి లోపలికి రాగానే సైలెంట్ అంటే సైలెంట్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఎంత భయంగా ఉన్నారంటే నా కొడుకు అయితే నా చెయ్యి ఇచ్చి పెడతలేడు, నా వెంబడే ఉంటాడు. అమ్మో పప్ప ఏంటిది ఏంటిదని. మనం టెంపుల్ లోపలికి వచ్చినాం రా, దేవుని దగ్గరికి వచ్చినాం అనేసరికి ఏంది, నా కొడుకు నా దగ్గర ఉండి ఆ దేవుళ్ళు అన్నీ చూ చూపిస్తున్నాడు. నా కొడుకు ఇద్దరు ఆ దేవుడు ఇక్కడ ఉన్నారా అక్కడ ఉన్నారా అని అన్నీ చూస్తున్నాడు నా కొడుకు. నా కొడుకు సుతా మంచి ఇదిగా ఉన్నాడంటే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ టెంపుల్ కాడ ఎంత సైలెంట్గా ఉన్నాడంటే, అప్ప జయముగ్ధం పాంటేస్తే లోపలికి వచ్చి నాతో దేవుని దండం పెట్టి బయటికి నాతోని చాలా అంటే చాలా చూడండి ఒకసారి ఎట్లా చేసిండో.
మంచిగా మంచిగా మొక్కు, దేవుని మొక్కు, వేసి మొక్కు, దేవుని మొక్కుతురా. నా కొడుకు ఎంత పద్ధతిగా దేవునికి మొక్కుతుండో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా మొక్కుతాడని. నేను పిలువగా నచ్చిండు, భయంతో నాతో నా ఎంబడి ఉండి అన్నీ చూస్తుండు. ఇంటికాడైతే మామూలుగా అల్లరి చేయడు, ఎక్కడికి పోయినా అల్లరి చేయడు, బాగా అంటే బాగా అల్లరి చేస్తాడు. ఇప్పుడు నేను ఏది చెప్తా తింటాడు అక్కడ టెంపుల్ కాడ. అయ్యగారి దగ్గరికి వచ్చిన ఫ్రెండ్స్ అర్చన చేసుకుందామని అయ్యగారిని పర్మిషన్ అడిగినాం, వీడియో తీసుకుంటామంటే అయ్యగారు వస్తే తీసుకోండి పర్లేదు అని చెప్పాడు. ఆ అయ్యగారు బొట్టు పెడుతుంటే నా కొడుకు విచిత్రంగా చూస్తుండే అయ్యగారిని. అది బొట్టు అని చెప్పిన నేను, ఏం కాదు బొట్టురా పెట్టుకోమని చెప్పిన. అయ్యగారు మా పేరు మీద అర్చన కూడా చేశాడండి. చాలా అంటే చాలా బాగుంది అక్కడ, మాకు మంచిగా అనిపించింది టెంపుల్ కాడికి పోయినందుకు సుతా. మొత్తానికి అయితే దర్శనం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మేము బయటకు వచ్చినాం, ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్. మా పాప ఫుల్ టైట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎండలు అటు ఇటు. మా కొడుకు అయితే నన్ను మాత్రం ఇష్టపెడుతున్నాడు, నన్నే పట్టుకుని ఉంటాను భయపడి, ఏంది ఇక్కడికి తెచ్చింది. మా పాప అయితే ఎండలో ఘోరంగా అంటే ఘోరంగా టైర్డ్ అయింది. పప్ప నాకు జ్యూస్ తాగా పప్ప, జ్యూస్ తాగా పప్ప అంటే మన కోర్టుకు ఆపోజిట్లో ఒక జ్యూస్ సెంటర్ కాడికి పోయినాం ఫ్రెండ్స్. జ్యూస్ తీసు వాళ్ళకి నచ్చిన జ్యూస్ తీసుకున్నా ఫ్రెండ్స్, నచ్చిన జ్యూస్ తీసుకున్నా. మళ్ళీ ఏంటంటే వాళ్ళు జ్యూస్ మా పాపనే వేసుకుని తాగుతా ఉంటుంది. మా పాపనే వేసుకుంటా అంటే పాప ఆయన ఇస్తే ఏమన్నాడంటే సరే చేసుకోమనంటే నేనే నా చేత నేనే జ్యూస్ చేసిన ఫ్రెండ్స్. అది మా పాప నాకు అదే జ్యూస్ కావాలి, అదే జ్యూస్ కావాలంటే అదే జ్యూస్ ఇప్పించిన ఫ్రెండ్స్. మా కొడుకు అయితే మామూలుగా ఉత్తరాడు, ఎట్లా ఊతాడు రా, వీళ్ళు ఏం చేస్తుర్రు వానికి వానికి ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా కష్టానికి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ చేయండి ప్లీజ్. Thank you please, ఇంత సపోర్ట్ చేసినందుకు నాకు చాలా చాలా thank you friends.